తనకు ఒక 8thలో ఉన్నప్పుడు ఒక డిసీజ్ అయితే రావడం అయితే జరిగింది. ఈ జీవితం వద్దు, నాకు ఇలాంటి పరిస్థితి వద్దు, నాకు ఈ జీవితం వద్దు అని సూసైడ్ ప్రయత్నం కూడా చేసింది. నీకంటే ఇంకా చాలామంది ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, చేతులు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద నీది ఇది ఒక పెద్ద సమస్య. లోపాన్ని నువ్వు అధిగమించగలవు, దానికోసం ప్రయత్నించు, నువ్వు కష్టపడు, నేను ఖచ్చితంగా doctor అవుతా అని తను మనసులో అనుకుంటుంది. ఎందుకంటే నా లోపాన్ని అధిగమించాలన్నా కూడా నేను చేయాల్సిన ఖచ్చితంగా నేను ఖచ్చితంగా భయపడని సంఘటన చూసి నిలబడగలగాలి. లేదు నేను ప్రయత్నిస్తా, నేను ప్రయత్నిస్తా అని నిలబడి తను ఏం చేసిందంటే ఇప్పుడు నిలబడి తన లోపాన్ని తనైతే అధిగమించుకొని ఇప్పుడు ఒక గొప్ప doctor అయింది. తన లోపాన్ని ఎదిరించి ఆ సక్సెస్ అయింది. దానికోసం ఒక 8 ఏళ్ళు కష్టపడింది. 8 ఏళ్ళ కష్టం తర్వాత తన లోపాన్ని అధిగమించి తన యొక్క సక్సెస్ను చూసింది. అలాగే తనను తను నమ్ముకుంది. ఎందుకంటే నా లోపాన్ని నేను ఎదిరించగలను, నేను నాలో ఉన్న టాలెంట్ని బయటికి తీయగలను అని తనను తాను నమ్మింది. ఈ doctor ఫీల్డ్ అయితే తనకు తెలియని వైద్యమే లేదు, ప్రతి ఒక్కటి తెలుసు. ఎముక కాంచెలి నరం కాంచెలి ఎక్కడ ఏ ఇంజెక్షన్ వేయాలి, ఎక్కడ ఏ నరం ఉంటుంది, ఎక్కడ ఏముంటుంది, ఎక్కడ చిన్న ఎక్కడ టచ్ చేస్తే ఎక్కడ ఏమవుతుంది, ఎక్కడ ఏం టచ్ చేస్తే ఏమవుతుంది అనేది ప్రతి ఇంచు బై ఇంచు అయితే తనకు తెలుసు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక చిన్న వీడియో రూపంలో అయితే మేము ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఈరోజు వీడియో అయితే మనకైతే ఒక అమ్మాయి తను doctor కావడానికి ఎలా కష్టపడింది అనేది అయితే మీకైతే చిన్నగా చెప్పడం అయితే జరుగుతుంది. అంటే నాకు తెలిసిన అమ్మాయి తను doctor చదవడానికి చాలా కష్టపడ్డది. అలాగే తను ఇప్పుడు సక్సెస్ కూడా అయింది. కాబట్టి అయితే తన యొక్క బయోగ్రఫీని అయితే మేము ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. అంటే మీరు ఏదనుకున్నా సాధించాలి అని అనుకుంటే తినని ఒక ఇన్స్పిరేషన్గా తీర్చుకోవాలి అని చెప్పేసి అయితే మీకైతే నేనైతే తన యొక్క బయోగ్రఫీని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. పేరైతే రివీల్ చేయను, పేరు ప్లేస్లో వేరే ఏదైనా పెట్టుకుందాం మనం, గీత అనుకుందాం. బట్ అండి గీత అనేది అయితే తనకైతే చదువు మీద అంత ఇంట్రెస్ట్ కూడా లేకుండే, నాకు తెలిసినంత వరకు అయితే తన చిన్నప్పటి నుంచి అయితే తనకు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా లేకుండే. కాకపోతే ఏ విధంగానో స్కూల్లో వాళ్ళ పేరెంట్స్ అయితే జాయిన్ చేయించడం అయితే జరిగింది. దాని తర్వాత తనకున్న టాలెంట్ ఏంటిది తెలుసుకోవడానికి ఏదో నాకు వచ్చినా రాకున్నా పర్లేదు అనే తనైతే చదవడం అయితే జరుగుతుంది. చదివినా కానీ తనకైతే బుర్రకైతే ఎక్కకపోయేది. అంటే అందరూ చదువుతున్నారు నేను ట్రై చేస్తా అని అనుకునేది, కానీ అయినా కానీ తనకైతే చదువు అనేది అంత ఇంట్రెస్ట్ అయితే రాలేదు. అలాగే రాను రాను అట్లా 6th పూర్తయింది, 7th పూర్తయింది, 8th పూర్తయింది. అలాగే తనకు ఒక 8thలో ఉన్నప్పుడు ఒక డిసీజ్ అయితే రావడం అయితే జరిగింది. అదేంటంటే కళ్ళు తిరిగి పడిపోవడం. అంటే ఏదన్నా వింత సంఘటన చూసినా, ఏదన్నా భయానక సంఘటన చూసినా, కొన్ని భయంకరమైన సంఘటన చూసినా కానీ, ఎలాంటి సంఘటన చూసినా కానీ తనకైతే కళ్ళు తిరిగి పడిపోవడం అనేది జరిగేది. దానివల్ల అయితే హాస్పిటల్లో జాయిన్ అయింది. హాస్పిటల్లో జాయిన్ అవడం వల్ల తనకు ఇలాంటి డిసీజ్ ఉన్నదని తనకైతే తెలియడం అయితే జరిగింది. దానివల్ల అయితే తను ఎంతో సఫర్ అయింది. ఆల్రెడీ నాకెందుకు అసలు ఇలాంటి డిసీజ్ రావడం ఏం జరిగింది, ఏదైనా చూస్తే నాకెందుకు భయం కావాలి అని తనను తానైతే ప్రశ్నించుకొని అసలు నేను ఏం చేయగలను, నేను ఎందుకున్నా, అసలు నేను ఎందుకు పుట్టినా, నాకు ఇలాంటి రోగం ఎందుకు వచ్చింది అని చాలా తనలో తాను చాలా ప్రశ్నలు వేసుకుంది. అలాగే తను నాకు ఈ జీవితం వద్దు, నాకు ఇలాంటి పరిస్థితి వద్దు, నాకు ఈ జీవితం వద్దు అని సూసైడ్ ప్రయత్నం కూడా చేసింది. అయితే దాంట్లో కూడా విఫలమైంది. దాని తర్వాత ఒక doctor అయితే రావడం అయితే జరిగింది. నువ్వెందుకు నీకు చిన్న లోపం వల్ల నువ్వు ఎందుకు సూసైడ్ చేసుకోవాలనుకున్నావు, నీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీకంటే ఇంకా చాలామంది ఉన్నారు, కాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, చేతులు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మీద నీది ఇదో పెద్ద సమస్యనా, అసలు నీకేం చేద్దాం అన్నది, నీవు ఏం చేద్దాం అన్నది, నీ టాలెంట్ ఏంటిది అని ఒకసారి నువ్వు ఆలోచించుకో, నువ్వేం చేయగలవు, నీ పేరెంట్స్ ఇంత నీ మీద ప్రేమ చూపిస్తాను, అలాగే నువ్వేది కావాలనుకుంటే అది ఇస్తాను, అంటే నువ్వేది చేయాలనుకున్నా, నువ్వు doctor అవుతావా, లాయర్ అవుతావా, గొప్ప టీచర్ అవుతావా, నువ్వు ఏది కావాలనుకుంటున్నావు, నువ్వు ఎందుకు చదువుకుంటున్నావు. అలాగే తను అప్పుడు అంటది, అందరూ చదువుకుంటున్నారా నేను చదువుకుంటున్నా, అందరు చత్తానా నువ్వు చత్తానవా, అందరు బతుకుతలేదా, మరి నువ్వెందుకు చావాలనుకున్నావు, మరి నీకంటే చాలామంది ఉన్నారు, వాళ్ళకు మించిన నీ లోపం అనేది నువ్వేం అవుదాం అనుకుంటున్నావు, ఒకసారి నువ్వు ఆలోచించుకో. అదంతేం లేదు, నీ లోపాన్ని నువ్వు అధిగమించగలవు, దానికోసం ప్రయత్నించు, నువ్వు కష్టపడు, ఖచ్చితంగా నువ్వు దాన్ని అధిగమించగలవు అని ఆ doctor చెప్పడం వల్ల తనెందుకు ఇక నేను కూడా డాక్టరే కావాలి అంటే doctor కావడానికి ఏమేం చేయాలని తనని అడుగుతుంది. తను అడిగితే ఫస్ట్ నువ్వు రికవర్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఫస్ట్ నువ్వు రికవర్ అయినాక నేనైతే చెప్తాను దానికోసం ఏం చేయాలి, ఏం చదవాలి అనేది, నీకు ఇంట్రెస్ట్ ఏమున్నది అనేది నేను ఒక కొన్ని రోజులు అబ్జర్వ్ చేస్తాను. అబ్జర్వ్ చేసిన తర్వాత నువ్వు ఈ ఫీల్డ్లో చేయగలుగుతావో లేదో అనేది నీకైతే చెప్తా. దానివల్ల నువ్వు కూడా ఈ ఫీల్డ్లో సెటిల్ అవుతావో కాదో నీకు కూడా తెలుస్తుంది, ఎందుకంటే నీ లోపం ఉన్నది కాబట్టి నువ్వు దీంట్లో సెటిల్ అయ్యే అవకాశం చాలా తక్కువ అని చెప్పింది. అంటే తనకి ఏదైనా సంఘటన ఇప్పుడు సపోజ్ ఆపరేషన్ జరిగే థియేటర్ తీసుకపోతే ఆపరేషన్ చేసే విధానం చూసి అంటే తను కళ్ళు తిరిగి పడిపోవచ్చు అని doctor అయితే అంటే తనతోని అన్న వాళ్ళే నేను ఖచ్చితంగా doctor అవుతా అని తను మనసులో అనుకుంటుంది. ఎందుకంటే నా లోపాన్ని అధిగమించాలన్నా కూడా నేను చేయాల్సింది ఖచ్చితంగా నేను ఖచ్చితంగా భయపడని సంఘటన చూసి నిలబడగలగాలి అని అంటే ఖచ్చితంగా అది ఇదే అని నిర్ణయం తీసుకుంటుంది. నేను దీనికోసం ఏం చేయాలి, నేను ఎంత కష్టపడాలి, ఏం చదవాలని ఆ doctor అడిగితే ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే అబ్జర్వేషన్ చేస్తుంది. అంటే తన నుంచి తన లోపాన్ని తగ్గించుకోవడం కోసం డైలీ అంటే 10th complete అయిన తర్వాత అలాగే కాలేజ్కి వెళ్తూ ఆ మెడికల్లో సీట్ తీసుకొని దాని గురించి ఎలా అని అదే మేడం దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ అదే మేడంతోనే ఎగ్జామ్స్ కావచ్చు, అటెండ్ కావచ్చు, అంటే ఆపరేషన్లు ఎట్లా చేస్తారు అన్నీ ప్రతి ఒక్కటైతే స్టెప్ బై స్టెప్ అయితే నేర్చుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే తనైతే అన్నీ ఇంటర్లోపు అయితే కంప్లీట్ అయితే చేసింది. ఇంటర్లోపు అయితే కంప్లీట్ చేసి తన లోపం అయినా కానీ తన లోపాన్ని ఎంత దాచుకున్నా కానీ ఆగలేకపోయింది. కొన్ని సిచ్యువేషన్లో అది దాటి కళ్ళజీలు పడిపోయినా కానీ నేను లేదు, నేను ప్రయత్నిస్తా, నేను ప్రయత్నిస్తా అని నిలబడి తను ఏం చేసిందంటే ఇప్పుడు నిలబడి తన లోపాన్ని తనైతే అధిగమించుకొని ఇప్పుడు ఒక గొప్ప doctor అయింది. తన లోపాన్ని ఎదిరించి ఆ సక్సెస్ అయింది. దానికోసం ఒక 8 ఏళ్ళు కష్టపడింది. 8 ఏళ్ళ కష్టం తర్వాత తన లోపాన్ని అధిగమించి తన యొక్క సక్సెస్ను చూసింది. అలాగే తనను తను నమ్ముకుంది. ఎందుకంటే నా లోపాన్ని నేను ఎదిరించగలను, నేను నాలో ఉన్న టాలెంట్ని బయటికి తీయగలను అని తనను తాను నమ్మింది, తను సాధించింది. మీలో ఉన్న టాలెంట్ ఏందో మీరు గుర్తించలేరా? మీరు దానికోసం కష్టపడలేరా? ఎవరో ఏదో చేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ తనే ఆ రోజు సూసైడ్ చేసుకున్నంటే ఇప్పుడు మీకు ఇంత పెద్ద ఇన్స్పిరేషన్ కథ అయితే రాకపోవు. అలాగే తన పేరైతే చెప్పను. ఇప్పుడు తను పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు ఇస్తుంది. కాకపోతే కొంచెం ఇప్పటికి కూడా తనకు ఆ లోపం ఉంది, కానీ దాన్ని అధిగమించి 100%లో 99% సాధించింది. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద ఆపరేషన్లు కూడా చేస్తుంది. అలాగే ఎలాంటిది తనకు తెలియని వైద్యం అనేది లేనే లేదు. ఈ doctor ఫీల్డ్ అయితే తనకు తెలియని వైద్యమే లేదు. ప్రతి ఒక్కటి తెలుసు. ఎముక కాంచెలి, నరం కాంచెలి, ఎక్కడ ఏ ఇంజెక్షన్ వేయాలి, ఎక్కడ ఏ నరం ఉంటుంది, ఎక్కడ ఏముంటుంది, ఎక్కడ చిన్న ఎక్కడ టచ్ చేస్తే ఎక్కడ ఏమవుతుంది, ఎక్కడ ఏం టచ్ చేస్తే ఏమవుతుంది అనేది ప్రతి ఇంచు బై ఇంచు అయితే తనకు తెలుసు. తను సాధించింది, తన లోపాన్ని ఎదిరించి తను సాధించింది. మీరు సాధించలేరా? మీలో టాలెంట్ ఏముంది? ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చెప్పేది ఇదే. ఇప్పటికైనా కొంచెం మేలుకొని గుర్తించండి మీ టాలెంట్ ఏందో, దానిని ఫోకస్ చేయండి. ఖచ్చితంగా అయితే మీరైతే సాధించగలరు. ఇది తన యొక్క బయోగ్రఫీ. మీరు కూడా మీ లక్ష్యంపై ఫోకస్ చేయండి, ఖచ్చితంగా అయితే లైఫ్లో అయితే సక్సెస్ సాధించగలరు. ఈరోజు వీడియో ఇదే. మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఇన్స్పిరేషన్గా తీసుకోండి, మీరు మీరు సాధించగలరని మిమ్మల్ని మీరు ఫస్ట్ నమ్ముకోండి, ఖచ్చితంగా సాధించగలరు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నచ్చకపోతే డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నా నెక్స్ట్ వీడియోలో అయితే మార్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching.